బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు గురవయ్య, ఆటో డ్రైవర్.
ఏం చేస్తుంటారు బాబాయ్? ఏ ఏ ఏరియా బాబాయ్ మీది?
ఇక్కడ కృష్ణలంక రాణిగారి తోట.
ఏంటి మరి మీ ప్రాంతంలో ఈసారి మీ నియోజకవర్గానికి సంబంధించి gadde rammohan రావు గారు కూటమి అభ్యర్థిగా పాల్గొంటా ఉన్నారు, వైసీపీ నుంచి devineni avinash గారు వస్తూ ఉన్నారు. ఎలా ఉంటుందంటారు పోటీ ఈసారి?
gadde rammohan రావు అంటే దేవుడు లాంటి మనిషి నాన్న. ఆయన ఎవరింటికైనా ఎవరన్నా చనిపోయినా ఎవరు ఇదైనా వస్తాడు, పలకరించి వెళ్తాడు. ఈ devineni avinash అన్న వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కోసం వస్తున్నాడు. devineni avinash అన్న అతను జనం కోసం తిరిగిన మనిషి కాదు. ఎలక్షన్ మూడు కాబట్టి రేపు ఓట్లు కావాలి కాబట్టి అందుకోసం అతను ఇప్పుడు వస్తున్నాడు. అయితే 15 సంవత్సరాలు గద్దె గారు 15 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో పోటీ చేసి గెలుస్తున్నాడు. 15 సంవత్సరాల నుంచి కూడా ఎంతలో పేదోడెళ్ళి నా పరిస్థితి ఇదయ్యా అని చెప్తే ఆయన చేసిన సహాయం ఎంతో వేల సంఖ్యలోనే ఉంది రాణిగారి తోటలో.
అవును.
వేల సంఖ్యలో, వందల సంఖ్య కాదు. ఆయన నియోజకవర్గం కూడా కాదు, ఇక్కడ మా రాణిగారి తోట తారక రామనగరు వేల సంఖ్యలోనే ఉంటుంది ఆయన చేసిన సాయం. నువ్వే రోడ్డు కానీ వెళ్ళి చూడండి, ఆయన టిఫిన్ బండి ఏంటి, ఆయన ఒక్క సహాయం లేకుండా ఏ రోడ్డు కూడా ఖాళీగా ఉండదు ఏంటి.
అవును.
కనుక ఏంటంటే గద్దె గారికిను అవినాష్కి, devineni అవినాష్కి పోటీ పెట్టడం కరెక్ట్ కాదు. నక్కెక్కడా, నాగలోకం ఎక్కడా? gadde rammohan రావు అంటే నాగలోకం లాంటివాడు, ఈ devineni avinash అన్నవాడు నక్క లాంటివాడు. వాళ్ళిద్దరికి పోటీ పెడతానికి కరెక్ట్ కాదు ఏంటి.
మరి devineni avinash గారు కూడా అంటా ఉన్నారు, 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న ఆయన ఈ రాణిగారి తోట కానీ, కృష్ణలంక కానీ, ఈ నియోజకవర్గంలో కానీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
గతంలో ఈ రాణిగారి తోట ఏరియాలో cement road, underground pipe line ఎవరి ద్వారా వచ్చింది? ఆయన లైన్ కాదా? ఏది అభివృద్ధి చెందింది ఎక్కడ ఏంటి? వాళ్ళ నాన్న హయాంలో కూడా ఏం చెందింది ఇక్కడ అభివృద్ధి? ఏమీ లేదు. అది ఒకటి రిటెండర్ వాల్ అని కట్టారు. ఆనాడు gadde rammohan రావు పోరాడి దగ్గర దగ్గర 3 కిలోమీటర్ల పాటు ఆ రోజున టెండర్లు పిలిచి టెండర్లు వేసి పాటిచ్చేసి 250 కోట్లు బ్యాంక్కి డిపాజిట్ చేసి ఎలక్షన్లో వచ్చి ఓడిపోయారు.
అవును.
ఆయన అధికారంలో ఉండంగా 2.5 కిలోమీటర్లు రిటెండర్ వాళ్ళు కట్టుకొచ్చి ఎలక్షన్ కోడ్ వచ్చేప్పటికి అక్కడికి ఆగిపోయింది. అక్కడి నుంచి డబ్బులు వచ్చి కాంట్రాక్టర్ వచ్చి అన్ని చేసి రోడ్డు పూర్తి చేశాడు. వీళ్ళు ఇక్కడ పగలు తీసింది ఏమి లేదు.
మరి వీళ్ళేమో మొత్తం మేమే కట్టామని అంటా ఉన్నారు.
అది జనానికి తెలుసు. అది ఇప్పుడు జనానికి తెలుసు వీళ్ళు ఏం పగలు తీశారు, ఎంత పగలు తీశారు అనేది. ఇప్పుడు ఒకటి చెబుతాను నాన్న, మన అమ్మ ఉంది, ఒకసారి అన్నం పెట్టి వెళ్ళింది, ఇక అమ్మలేదు కదా అని మనం ఇది కావాలి, ఈలోపు మన అక్క వస్తుంది, ఆ మిగిలిన అన్నం ఆ అక్క పెట్టి వెళ్తుంది.
తినడం మానేయం కదా.
అమ్మ పెట్టి వెళ్ళింది కదా, పెట్టలేదు కదా, అమ్మే ఇక లేదనుకుంటేట ఇప్పుడు అమ్మ పెట్టి బయటికి వెళ్ళింది, నాకు అక్కొచ్చి పెట్టిందిలే అన్నం అని చెప్పేసి నేనే పెట్టాను నా తమ్ముడికి, మా అమ్మ పెట్టనంటే అని అయినా ప్రచారం చేసుకుంటాం రాంగు.
హ్మ్. హ్మ్.
అది ఇదేంటంటే వీళ్ళదంతా చీకటి రాజకీయం, రౌడీ రాజకీయంతో ఈ రకంగా వాళ్ళు ప్రలోభాలు పడిగి ఈ ఏంటి డెవలప్మెంటు?
హ్మ్.
ఆనాడు ఉన్న గద్దెగారి హయాంలోనే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వచ్చింది, ఏంటి సిమెంట్ రోడ్లు వచ్చినాయి, తారు రోడ్లు వచ్చినాయి, సైడ్ కాలువలు, ఇది ఏదో డ్రైనేజీ, ఇది సైడ్ డ్రైనేజీ, వాళ్ళు పెద్ద సంస్థ అది.
అవును. హ్మ్. అవును. డ్రైనేజీ వ్యవస్థ. హ్మ్. హ్మ్.
ఆనాడు చంద్రబాబు గారు ఉండంగా ఆ రోజు కట్టించిన ఇవన్నీ ఆయన ఎప్పుడైతే ఓడిపోయాడో మొత్తం పీకేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
ఏంటి ఇంకా డెవలప్ చేసింది వీళ్ళు? ఏం చేశారు?
హ్మ్.
ఏడుస్తున్నారు ముఠా వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ ప్రతి ఒక్కడు పనులు లేక కిరాయిలు లేక.
హ్మ్.
నువ్వు ఆటోలు అంటున్నావు, ఆటోలకు 10,000 ఇస్తున్నావు.
హ్మ్.
ఇదివరకు కేసు రాస్తే 135 రూపాయలు, ఇప్పుడు 1035 కేసు,
హ్మ్. 900 పెంచారు.
1035.
హ్మ్.
నువ్వు 10 కేసులు రాస్తే ఎంత అవుతుంది? ఊళ్ళో నెల ఒక సంవత్సరంలో 10 కేసులు వేసుకో, ఎంత అవుతుంది?
హ్మ్.
12,000 చిల్లర అవుతుంది 10 కేసులకి.
అవును.
సంవత్సరం మీద నువ్వు 30-40 కేసులు రాస్తున్నావు.
హ్మ్.
30-40 కేసుల్లో నువ్వు ఇచ్చిన 10,000 మాయే 25,000 దొబ్బేస్తున్నావు, మా నుంచే 25,000 దొబ్బేస్తున్నావు, మాకు 10,000 వేసి.
హ్మ్. ఏంటి బాబు ఓవరాల్‌గా ఎలా ఉంటుందంటారు పోటీ ఈసారి స్టేట్ వైడ్?
నన్ను అడిగితే అసలుకి గద్దె గారికిను మన devineni avinash కు పోటీయే కాదు నన్ను అడిగితే మాత్రం.
హ్మ్. హ్మ్. ఎంత మెజారిటీ గెలుస్తారంటారు? గతంలో 16,000 మెజారిటీతో గెలిచారు గద్దె గారు. ఈసారి ఎలా ఉంటుంది?
40-50 వేల ఓట్ల మెజార్టీతో రికార్డు కొడతాడు పక్కా.
హ్మ్. ఓకే.
అది
స్టేట్‌లో ఎలా ఉంటుంది పోటీ? కూటమికి ఏమైనా అవకాశం ఉంటుందా?
స్టేట్లో కూడా జనం చాలా తెలుసుకున్నారు నాన్న, ప్రతి ఒక్క చోట
హ్మ్. హ్మ్.
తెలుసుకొని కూటమి మీద 150 నుంచి 155 వరకు వస్తాయి, దాంట్లో డౌటే లేదు.
రైట్.
కూటమి మీద పక్కా. ఇది ఒక చరిత్ర అవుద్దనమాట.
రైట్ బాబు.
మీరు చూడండి, మీరు రేపు రోజు నాకు నా నెంబర్ తీసుకో, ఫోన్ చేసి బాబాయ్ పలానా రోజు చెప్పావు అలాగే జరిగిందని ఫోన్ చేస్తాం.